హాయ్ అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదండి, మనకు సూపర్ స్టార్ ఉందండి. సూపర్ స్టార్లోనే మనకు స్టార్ కనబడుతుందండి. చూడవచ్చు మొక్కదనం ఎంత పచ్చగా ఉందో, సైడ్ బ్రాంచెస్ కూడా ఎంత చక్కగా వచ్చేసిందో చూడొచ్చు. సన్న ఇగురు చూడండి మీరు, సన్న ఇగురు సూపర్ స్టారు ఇగో మనకు దొరుకుతుంది. దీంట్లో మనకు ఒమాటో కలిపాము. ఒమాటో కలిపిన తర్వాత సూపర్ స్టార్ రెండింటి కాంబినేషన్తో మనము ఇగో ఈ తోట మొత్తం స్ప్రే చేసామండి. ఎక్కడ చూసినా సైడ్ బ్రాంచెస్ గ్రీనిష్గా ఉంది చూడొచ్చు మనం. సూపర్ అంటే సూపర్ రిజల్ట్. మొక్క ఎదుగుదల కానీ సైడ్ బ్రాంచెస్ అయితే చూడొచ్చు. ఆహా, ఎన్ని పిలకలు ఉన్నాయో. దీని ద్వారా మనకు పై ముడత, కింది ముడత, సన్న పురుగు, లొద్ద పురుగు ఈ అన్నిటికీ పనిచేస్తుందండి. వేరు గ్రోతింగ్కు కూడా పనిచేస్తుంది. ఇది కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ కింద ఒక నెంబర్ ఇస్తానని, ఆ నెంబర్కి కంపల్సరీ కాల్ చేయండి.